మనం రేపు ట్రెక్కింగ్ వెళ్తున్నాం అన్నాడు. ఎక్కడ సార్? తుంబురు తీర్థంకి వెళ్దామయ్యా అన్నాడు. చలో సార్ అన్నాడు. వెళ్ళిపోయారు. అక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు అద్భుతమైన ధ్యానం చేయించాడు, జ్ఞానం చెప్పాడు, అందరికీ మెసేజ్ అడిగి అన్ని అనుభవాలు చెప్పించాడు. తొమ్మిదిన్నర టైంలో అక్కడ గుహ ఉంది చూడండి, దానికి ఒక ప్రత్యేకత నేను చెప్తా, మీరు వినాలని బాగా గుర్తుపెట్టుకోండి మీరు అన్నారు. చెప్పండి గురుగారు, ఏంటి ఆ ప్రత్యేకత? వెంకటేశ్వర స్వామికి ఇద్దరు ప్రియమైన భక్తులు ఉండేవారయ్యా. ఒకతని పేరు అన్నమయ్య అని పిలిచేవారయ్యా, ఇంకొక వ్యక్తి పేరు తరిగొండ వెంగమాంబ అని పిలిచేవారయ్యా. ఆ తరిగొండ వెంగమాంబ ధ్యానం చేసిన గుహ అది. అక్కడ ఆ గుహలో హై ఎనర్జీస్ ఉంటే ఎవరైనా ధ్యానం చేస్తే వాళ్ళకి బాగా కుదురుతుంది, మీరు కూడా వెళ్ళండి, పోయి ఆ గుహలో ధ్యానం చేయండి అన్నారు. అలాగే గురుగారు వెళ్ళాం. కానీ మేము వెళ్ళింది రెండు వందల మంది, అక్కడేమో ఎనభై మంది కూర్చోవడానికి అవకాశం ఉంది. నేను వెళ్ళేదానికి ఆల్రెడీ గుహ ఫిల్అప్ అయిపోయింది, ఖాళీ లేదు. చూశా, సరే అని నేను బయట నిలబడ్డా. అప్పుడు గురుగారు లోపలికి వెళ్తున్నారు. నన్ను చూశారు గురుగారు, ఇలా భుజం చేశారు. ఏ మనోహర్ రా, వెళ్ళి ధ్యానం చేద్దామన్నాడు. లాక్కుపోయి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నేను గురుగారు ఇలా కూర్చుని వాళ్ళందరూ అలా కూర్చోబెట్టాడు.